Hello everyone, this Neeraja talks. Welcome back to our channel. Guppedantha Manasu serial ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. రిషి వసుధార భర్తని మహేంద్ర సార్ కొడుకునని చెప్పగానే సరోజ, బావా నువ్వు అబద్ధం చెప్తున్నావు అని అంటున్నప్పుడు రాధమ్మ, అమ్మ వసుధార నువ్వు మా ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు నిన్ను మా సొంత బిడ్డలా చూసుకున్నావు కదమ్మా, వీడేమో ఇప్పుడు నా మనవడు కాదంటున్నాడు. చివరికి సరోజ ముందు నుంచి చెప్పిందే నిజమనేలా చేస్తున్నావు. రిషి సార్ రిషి సార్ అంటూ నా మనవని రిషి సార్ లాగే మార్చేసావు కదా అంటుంది రాధమ్మ. అప్పుడు వసుధార, బామ్మ మీరు కంగారు పడకండి, ఒక్కసారి రిషి సార్ చెప్పేది వినండి బామ్మ అంటుంది వసుధార. అప్పుడు సరోజ అక్కడ నుండి వెళ్ళిపోయి శైలేంద్రకు కాల్ చేస్తుంది. తర్వాత రిషి, నానమ్మ నేను రంగానైతే కాదు నానమ్మ, నేను రిషిని అని అంటాడు. రాధమ్మ, నువ్వు రిషివే అయితే నా మనవడు రంగా ఏడి, వానిలా నువ్వెందుకు మా జీవితంలోకి వచ్చావు, అసలు మా రంగా ఎక్కడున్నాడు, వానికి ఏమైంది అని బాధపడుతుంది. అప్పుడు రిషి, నానమ్మ రంగా క్షేమంగానే ఉన్నాడు, నాతో రండి, నేను మీ రంగా దగ్గరికి తీసుకెళ్తానని చెప్తాడు. అప్పుడు రాధమ్మ, ఆయన నువ్వేనా రంగావి అని అంటుంది. అప్పుడు రిషి, నేను రంగాని చూపిస్తాను నానమ్మ, ఆ తర్వాత కూడా నేనే మీ రంగా అంటే మీతో పాటు వచ్చేస్తాను, లేదంటే ఇక్కడికే రావాల్సి వస్తుంది నానమ్మ అంటాడు రిషి. అప్పుడు తర్వాత సరోజ శైలేంద్ర కాల్ చేసి, నా బావ రిషి అంటున్నాడు, ఆ వసుధార నా బావ నోటితోనే రిషి సార్ అని చెప్పిస్తాను, నాతోనే పందెం కాసింది, ఇప్పుడు తను అనుకున్నట్టే చేసింది, మీరిద్దరు కలిసి నాటకం ఆడుతున్నారా అని అంటుంది. అప్పుడు శైలేంద్ర, అసలు ఏం జరిగిందో అది చెప్పు అని అంటే అప్పుడు సరోజ, ఆ వసుధార మా ఇంటికి వచ్చింది, రిషి సార్ రిషి సార్ అంటూ మా ప్రాణం తీసింది, ఆ తర్వాత నువ్వు డబ్బులు ఇచ్చి మా బావని ఇక్కడికి తీసుకొచ్చావు, ఇప్పుడు మీరిద్దరు కలిసి మా బావని రిషిలా మార్చేశావు అని అంటుంది. సారీ. ఆ తర్వాత శైలేంద్ర, నేను డబ్బులిచ్చి మీ బావని తీసుకొచ్చింది నిజమే, కానీ ఆ వసుధార నేను ఒకటి కాదు అని అంటే అప్పుడు సరోజ, నువ్వు ఆ వసుధార కలిసి చాలా పెద్ద ప్లానే వేశారు, అయినా మేము ఊరు నుంచి వచ్చాం కదా, ఎవరినో ఒకరు చూపించి మీ వీడే మీ రంగా అని చెప్తే నమ్ముతాం అనుకొని రంగాని సెట్ చేసి మా బావని కాస్త రిషిని చేద్దాం అనుకుంటున్నారా అంటుంది సరోజ. తర్వాత శైలేంద్ర, నువ్వు అసలు ఏం చెప్తున్నావు నాకు అర్థం కావడం లేదు, కొంచెం క్లారిటీగా చెప్పు అని అంటాడు. తర్వాత సరోజ, మా బావ రంగా కాదంట, ఇప్పుడున్నది రిషి అంట, ఆ రంగా ఎక్కడున్నాడో తన దగ్గరికి తీసుకెళ్తాను అంటున్నాడు అని అంటుంది సరోజ. అప్పుడు శైలేంద్ర, ఏంటి రిషినా, సరే మీరు ఇప్పుడు ఎక్కడున్నారు అని అంటాడు. అప్పుడు సరోజ, నువ్వు ఇచ్చిన అడ్రస్ దగ్గరే ఉన్నాను, ఇప్పుడు మా అమ్మమ్మనే నన్ను ఆ రంగ దగ్గరికి తీసుకెళ్తానంట, ఆ రంగాని మాకు చూపిస్తాడంట అని అంటుంది సరోజ. అప్పుడు శైలేంద్ర, అవునా నేను వస్తాను, నాకు లొకేషన్ పంపించు అని అంటాడు. అప్పుడు సరోజ, సరే నువ్వు అక్కడికి వచ్చాక ఈ సరోజకి కోపం వస్తే ఎలా ఉంటుందో ఈరోజు మీకు తెలుస్తుందిలే అని కాల్ కట్ చేస్తుంది. ఆ తర్వాత శైలేంద్ర, వీడు నిజంగా రిషినా, రిషి అంటేనే నాకు ఒళ్ళంతా షివరింగ్ వచ్చేస్తుంది, అయినా ఇప్పుడు నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని తన మనసులో అనుకుంటాడు. తర్వాత రిషి మహేంద్రకి వసుధరకి జాగ్రత్త చెప్పి సరోజని రాధమ్మని తీసుకుని వెళ్తాడు. మహేంద్ర, వసుధర ఇదంతా ఏంటమ్మా అసలు ఏం జరుగుతుంది అని అంటే అప్పుడు వసుధర, మావయ్య మీకు జరిగిందంతా చెప్తాను అని అక్కడ జరిగిందంతా కూడా చెప్తుంది. ఎందుకంటే రిషి వాళ్ళ ఇంటికి రంగాల ఎందుకు వెళ్ళాడు, తర్వాత వసుధర ఆ ఇంటికి ఎలా వెళ్ళాల్సి వచ్చింది, జరిగిందంతా చెప్తుంది.
రిషి సార్ కార్లో ఓ లెటర్ రంగాకి దొరికిందట. ఆ లెటర్ సార్కి ఇవ్వడానికి వచ్చినప్పుడు సార్ మీద అటాక్ జరిగింది. అప్పుడే రంగా సార్ని కాపాడబోయి తను ప్రమాదంలో పడిపోయాడు. ఆ రంగా ఎన్నో ఏళ్ల తర్వాత ఊరు వెళ్తున్నాడని తెలుసుకొని వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక రిషి సార్ రంగా ప్లేస్లో వెళ్ళారంట. ఊళ్ళో వాళ్ళు సరోజ, బామ్మ అందరూ కూడా సార్ని రంగా అనుకున్నారు. ఎందుకంటే రంగా చిన్నప్పుడే ఊరు వదిలి వెళ్ళిపోయాడు. అందుకే సార్ని ఎవరు గుర్తుపట్టలేదు. అలాగే సార్ కూడా ఆటో నడుపుకుంటూ రంగా అలాగే నడుచుకున్నారు. ఆ ఇంటి బరువు బాధ్యతల్ని తన భుజంపై వేసుకున్నాడు మామయ్య. ఏ సంబంధం లేకపోయినా కూడా సార్ మంచితనమే తనని ఈ పని చేయించింది మావయ్య అంటుంది వస్తారు. అప్పుడు మహేంద్ర, అవునమ్మా ఇంత జరిగిందా నాకు తెలియకుండా, ఇంతకీ రిషికి ఆ లెటర్ ఎవరు రాశారు అని అంటాడు మహేంద్ర. అప్పుడు వస్తారా జగతి మేడం మావయ్య అని అనగానే అప్పుడు మహేంద్ర ఏంటమ్మా నువ్వు అనేది అని అనగానే అప్పుడు వస్తారా అవును మావయ్య, ఆ లెటర్ అత్తయ్య రాశారట, ఆ లెటర్ ఇప్పుడు రిషి సార్ దగ్గర ఉంది అంటుంది వస్తారా. అప్పుడు మహేంద్ర ఆ లెటర్ని చదువుతానమ్మా అంటే సార్ వచ్చాక చదువుదాంలే మావయ్య అంటుంది వస్తారా. ఇదిలా ఉండగా తర్వాత రాధమ్మ, నాన్న ఇది ఎవరిల్లు అంటే అప్పుడు రిషి వస్తారా వాళ్ళది అని అంటాడు. తర్వాత రిషి రంగాన్ని తీసుకురమ్మని చెప్పగానే వాళ్ళ మావయ్య రంగాన్ని తీసుకుని వస్తాడు. రాధమ్మను చూడగానే రంగా ఎంతో సంతోషంతో తనను ఒక హగ్ చేసుకుని నానమ్మ ఎలా ఉన్నావు అని అంటాడు. అప్పుడు తన స్పర్శ తన మాటలు గుర్తుపట్టి నాన్న ఎలా ఉన్నావు, ఎన్నేళ్ళవుతుంది నాన్న నిన్ను చూడకుండా అని చాలా బాధపడుతుంది రాధమ్మ. నానమ్మ నేను ముందే వద్దామనుకున్నాను కానీ ఇలా జరిగింది అందుకే రాలేదు అంటాడు రంగా. అప్పుడు సరోజ నువ్వు నిజంగా రంగావే అయితే అతను నీ పేరు చెప్పుకొని ఎందుకు వస్తాడు అని అంటుంది సరోజ. అప్పుడు రంగా నానమ్మ కన్నీళ్లు తుడవడానికి, మీ నాన్నకి ఇవ్వాల్సిన అప్పు తీర్చడానికి అని జరిగిందంతా వాళ్ళకి చెప్తాడు. తర్వాత సరోజ రిషితో నువ్వు నిజంగా రిషివేనా అని అంటుంది. అప్పుడు రంగా ఇంత చెప్పాక కూడా నువ్వు రిషివా అంటున్నావేంటి, తను నిజంగా రిషి అన్నే అని అంటాడు రంగా. తర్వాత రాధమ్మ అయినా బాబు మా కష్టాలు తీర్చడానికి మా ఇంటికి వచ్చావా, నేను బాధపడకూడదని అన్ని కోట్ల ఆస్తికి వారసుడు అయ్యుండి కూడా ఆటో నడిపావా అంటూ చాలా బాధపడుతుంది రాధమ్మ. ఇన్ని రోజులు నువ్వు రంగా అనుకున్నాను, ఇప్పుడు సడన్గా రిషి అంటే ఇది నిజమో కల కూడా నాకు అర్థం కావడం లేదు. అయినా ఈ కొత్త వ్యక్తి నా బావ రంగా అంటే నేను వినలేకపోతున్నాను అంటుంది సరోజ. అప్పుడు రంగా నేను కొత్త వ్యక్తిని అంటావేంటే, పద కొట్టుకు వెళ్ళి కొబ్బరి నూనె కొనుక్కుందాం అని అంటాడు. అప్పుడు సరోజ బావా ఇంకా నీకు కొబ్బరి నూనెలు గుర్తున్నాయా అని అంటుంది. అప్పుడు రంగా ఎలా మర్చిపోతానే, మనిద్దరం ప్రతిరోజు కొనుక్కొని తినేవాళ్ళం కదా అని అంటాడు. అప్పుడు నిజమా కల అనుకొని సరోజ రంగాన్ని గిల్లుతుంది. తర్వాత రిషికి సారీ చెప్పి ఇన్ని రోజులు మా బావ రంగా అనుకుని మిమ్మల్ని చాలా బాధ పెట్టాను, మిమ్మల్ని చాలా విసిగించాను అని అంటుంది సరోజ. అప్పుడు రిషి పర్లేదండి మీకు నిజం తెలియక అలా చేశారులే అని అంటాడు. తర్వాత రంగా ఇన్ని రోజులు మా సరోజని ఎలా తట్టుకున్నారండి, చాలా గ్రేట్ సార్ మీరు అని అంటాడు. తర్వాత రాధమ్మ నా మనవాన్ని కంటికి రెప్పలాగా కాపాడారు, చాలా సంతోషం బాబు అని అంటుంది. తర్వాత రిషి నానమ్మ నీ మనవడైన ప్రాణాలకు అడ్డుగా నిలబడిండు, చూడు రంగా నీకు లైఫ్లో ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా నాకు ఫోన్ చెయ్యి అని అంటాడు. రంగా సరే అన్నయ్య అంటాడు. రిషి అన్నయ్య అనడం కాదు, నిజంగానే నీ అన్నయ్య అనుకో, నీకు ఏ సహాయం కావాలన్నా నేను చేస్తాను అని అంటాడు రిషి.
తర్వాత రంగా, అన్నయ్య ఇప్పుడు నానమ్మతో ఊరు వెళ్తాను అని అంటాడు రంగా. అప్పుడు రిషి, ఇప్పుడు నీకు బాగానే ఉంది కదా, అయినా నువ్వు మీ ఫ్యామిలీతో ఊరు వెళ్ళి చాలా హ్యాపీగా ఉండు, నానమ్మని చాలా జాగ్రత్తగా చూసుకో, నానమ్మ నువ్వు కూడా మందులు వేసుకో అంటాడు రిషి. అప్పుడు రాధమ్మ, అలాగే నాన్న, నువ్వు కూడా వీలు చూసుకొని ఇంటికి రా అని అంటుంది. అప్పుడు రిషి, వస్తాను నానమ్మ, ఇక్కడ కొన్ని పనులు ఉన్నాయి కదా, అవి పూర్తి చేసుకొని వస్తాను నానమ్మ అంటాడు రిషి. తర్వాత సరోజ వెళ్ళొస్తాను రిషి గారు అంటూ వాళ్ళు అక్కడ నుండి బయటకు వస్తారు. ఇదంతా గమనించిన శైలేంద్ర సరోజకి అడ్డుకొని, నువ్వు నిజంగా రంగవేనా అని అంటాడు. తను అవుననే చెప్తాడు. అప్పుడు శైలేంద్ర సరోజని, నువ్వు తనని బావ అన్నావు కదా, మీ ఊరు వాళ్ళు రంగా రంగా అని అన్నారు కదా అని అంటాడు శైలేంద్ర. అప్పుడు సరోజ, సార్ చిన్నప్పుడు ఎప్పుడో పారిపోయిన వాడిని ఎలా గుర్తుపడతారు సార్, అందుకే తనని మా బావ అనుకున్నాం, కానీ ఇప్పుడు తను మా బావ కాదు, ఇతనే మా బావ రంగా అని తెలిసింది అని అంటుంది. తర్వాత రాధమ్మ, ఇతను పెళ్లి కొడుకు అన్నయ్య కదా అని అంటుంది. అప్పుడు సరోజ, అవునామమ్మ, అయినా అవన్నీ ఇప్పుడెందుకులే, బావ మనతోనే ఉన్నాడు కదా అనే వాళ్ళు అక్కడ నుండి వెళ్ళిపోతారు. తర్వాత శైలేంద్ర, తప్పు చేసావు, చాలా పెద్ద తప్పు చేసావు, అయినా నేను ఉండాలంటే మిగతా వాళ్ళందరూ ఉండకూడదు అని తన మనసులో అనుకుంటాడు. తర్వాత రిషి ఇంటికి రాగానే మహేంద్ర చాలా బాధపడుతూ, నాన్న రిషి ఎన్ని కష్టాలు పడ్డావురా, లోకంలో ఎవరు పడని కష్టాలు రాముడు పడ్డాడు అని అందరూ అంటారు, నువ్వు కూడా అన్ని కష్టాలు పడ్డావు నాన్న అని తనను హగ్ చేసుకుంటాడు. తర్వాత రిషి, ఏం డాడ్ ఎందుకలా మాట్లాడుతున్నారు అంటే అప్పుడు వస్తారా, నిజాలు చెప్పాను సార్, మీరు రంగగా ఆ ఊళ్ళో ఎలా ఉన్నారనేది చెప్పాను సార్ అంటుంది వస్తారు. అప్పుడు మహేంద్ర, ఎందుకు నాన్న ఆ ఊళ్ళో రంగగా నటించాల్సిన అవసరం ఏముంది అంటాడు మహేంద్ర. అప్పుడు రిషి, ఎవరో ముక్కు ముఖం తెలియని వ్యక్తి నన్ను కాపాడబోయి తన ప్రాణాల మీదకి తెచ్చుకున్నాడు, అలాంటిది వాళ్ళ ఫ్యామిలీని ఎలా వదిలేస్తాను డాడ్, అయినా వాళ్ళ మనవడు వస్తాడని ఆ పెద్దావిడ ఎంతో ఆశతో ఎదురు చూస్తుంటుంది, అలాంటి ఆవిడ దగ్గరికి తన మనవన్ని కాకుండా తన మనవడు ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడని చెప్తే తను బ్రతకగలదా, గుండెలు పగిలేలా ఏడుస్తుంది కదా డాడ్, అందుకే నేను వాళ్ళ మనవనిగా వెళ్ళి వాళ్ళ కన్నీళ్లు తుడిచాను, వాళ్ళ అప్పులు తీర్చాను, ఈ వయసులో ఆమెను సంతోషంగా ఉంచడం కోసమే నేను అలా ఉండాల్సి వచ్చింది డాడ్ అంటాడు రిషి. అప్పుడు మహేంద్ర, ఆవిడ సంతోషంగా ఉండడం కోసం నువ్వు వెళ్ళావు, కానీ ఎన్ని కష్టాలు పడ్డావు నాన్న, అయినా నువ్వు the great Bhushan family వారసుడివి, DBST కాలేజీకి ఎండీవి, అలాంటిది నువ్వు ఒక ఆటో డ్రైవర్గా చేయడం ఏంటి నాన్న అంటాడు మహేంద్ర. అప్పుడు రిషి, డ్రైవర్గా ఉండడం తప్పేం కాదు డాడ్, పరిస్థితులను బట్టి మనం కూడా ప్రవర్తించాలి అని అంటాడు. తర్వాత వస్తారా సార్, బామ్మ వాళ్ళు రంగాన్ని తీసుకువెళ్లారా అని అంటే అప్పుడు రిషి, తీసుకువెళ్లారు వస్తారా, ఇక ఆ విషయంలో ఎలాంటి ప్రాబ్లం లేదు అంటాడు రిషి. తర్వాత మహేంద్ర, ఆ రంగా నీకు ఏదో లెటర్ ఇచ్చాడట కదా, అది నీకు మీ అమ్మే రాసిందట కదా అని అంటాడు. అప్పుడు రిషి, అవును డాడ్ అమ్మే రాసింది అంటే అందులో ఏముంది అంటాడు మహేంద్ర. అప్పుడు రిషి, చాలా రాసింది డాడ్, మన చుట్టూ ఉన్న శత్రువుల గురించే కాకుండా మను గురించి, అనుపమ గురించి, మనందరి గురించి చాలా రాసింది డాడ్ అంటాడు రిషి. మరి జగతి మేడం అందులో మను గురించి రాసిందని చెప్తున్నారు కాబట్టి మను తల్లి ఎవరనేది రేపు వీడియోలో తెలుస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thanks for watching.